రాజధాని ప్రాంతం మందడం సెంటర్లో స్థానిక ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్తో కలిసి రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఓ ప్రైవేట్ హోటల్ ప్రారంభోత్సవంలో ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం మూడు ముక్కలాటతో అమరావతిని నాశనం చేసిందని ఆవేదన చెందారు. 2014-19 మధ్య 30,000 మంది అమరావతిలో పనిచేశారన్నారు. ప్రస్తుతం అమరావతి నిర్మాణంలో నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం మేరకు ముందుకు వెళ్తున్నామన్నారు. డిసెంబర్ నెలాఖరులోగా అన్ని పనులకు టెండర్లు పిలుస్తా మని ఆయన పేర్కొన్నారు. 360 కిలోమీటర్ల మేర అమరావతిలో రోడ్లు నిర్మిస్తామన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో అమరావతిలో నిర్మించిన భవనాలు దెబ్బతినలేదని ఐఐటి నిపుణులు నివేదికలు ఇచ్చారని తెలిపారు. అమరావతిలో హోటల్ ఓపెనింగ్ చేయడం సంతోషంగా ఉందన్నారు. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడం వల్ల ప్రభుత్వానికి జీఎస్టీ ద్వారా ఆదాయం వస్తుందన్నారు. ప్రభుత్వానికి ఆదాయం రావడం ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాల అమలుకు వీలు ఉంటుందని అన్నారు. నేడు ప్రారంభించిన ఈ హోటల్ నెల్లూరుకు చెందిన వారిది కావడం వల్ల ఈ ప్రాంతం వారికి నెల్లూరులో ప్రసిద్ధి చెందిన చేపల పులుసు కూడా లభ్యం అవుతుందని అన్నారు. ఈ హోటల్ వారి వ్యాపారం ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు.
60 సిట్టింగ్తో యాక్చువల్గా అరేంజ్ చేశారు. నెల్లూరు ఫుడ్ అంటే రాష్ట్రంలో చాలా దగ్గరలో ఫేమస్, ప్రత్యేకంగా నెల్లూరు చేపలు చాలా చక్కగా అరేంజ్ చేశారు. 2014-19లో 2019కి ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ 217 చదరపు కిలోమీటర్లు 30,000 మంది పనిచేసేవాళ్ళు. 30,000 మంది అంటే అనేక కంపెనీలు రోడ్లు కానీ డ్రైన్స్, అదేవిధంగా బిల్డింగ్స్ కట్టడంలో 30,000 మంది. అంటే ఇక్కడ 30,000 మంది పనిచేసినప్పుడు దానికి తగ్గట్టుగా అనేకమైన హోటల్స్ చిన్న చిన్నవి పెద్ద పెద్దవి మొదలుపెట్టారు. అయితే గత ప్రభుత్వం వీటిలన్నింటినీ అమరావతిని నాశనం చేసి మూడు ముక్కలు ఆటాడి పూర్తిగా స్పాయిల్ చేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు వారి యొక్క 5 సంతకాలు ఇది కూడా ఒకటి పెట్టుకొని ఈరోజు దిశానిర్దేశాలు ఇచ్చారు. దాని ప్రకారం ముందుకు పోతున్నాం. త్వరలో అంటే బహుశా డిసెంబర్ ఎండింగ్ లోపలే అన్నిటికీ టెండర్లు, అంటే 360 కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్ ఏదైతే మేజర్ రోడ్స్ ఉన్నాయో 200 అడుగులు 160 అడుగులు వాటికి వర్క్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా బిల్డింగ్స్ ఐఐటి వాళ్ళు కూడా క్లియర్గా ఇచ్చారు. వర్షాల వల్ల ఎటువంటి దెబ్బతిన లేదు, ఇంకా అవి స్ట్రాంగ్ అయినా యాక్చువల్గా ఇచ్చారు. సో ఈ యొక్క అసెంబ్లీ కానీ సెక్రటరియట్ కానీ 5 టవర్స్ కానీ త్వరలో స్టార్ట్ చేస్తాం.
ఇవన్నీ స్టార్ట్ చేసినప్పుడు అనేక మందికి యాక్చువల్ ఇక్కడ ఇటువంటి హోటల్స్ ఉపయోగపడతాయి. ఇలాంటి స్టార్ట్ చేసిన నేను మరొకసారి సికిందర్ రెడ్డిని బాగా అభినందిస్తున్నాను. ఈయన హోటల్లో ఈయన వ్యాపారం బాగా జరగాలని, బాగా చేసి ఆయన అభివృద్ధి చెందుతూ రాష్ట్రానికి కూడా జిఎస్టీ, ఎందుకంటే హోటల్లో ఎక్కువ మంది వచ్చి ఎక్కువ ఫుడ్ తింటే ప్రభుత్వానికి జిఎస్టీ వస్తుంది. జిఎస్టీ వస్తే ప్రభుత్వం ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేయగలరు. ఈ దిశగా వారు ఇంకా వారి యొక్క వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.